మానవుడు సృష్టించిన నూతన సాంకేతిక పరిజ్ఞానంతో ప్రపంచమే ఓ చిన్న కుగ్రామంగా మారిపోయింది. గత రెండు దశాబ్దాల్లో సాంకేతిక పరిజ్ఞానం విపరీతంగా అభివృద్ధి చెందింది. దాంతోపాటే వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాల్లో కూడా నూతన సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతోంది. నేడు రైతును కలవరపాటుకు గురిచేసిన కూలీల సమస్య అందుబాటులోకి వచ్చిన నూతన సాంకేతిక పద్ధతులు ఊరట కలిగించాయి. Drip, mulching, sprinklers, harvesters, sprayers, seeders, planters వంటి రకరకాల యంత్ర పరికరాలతో రైతులు సమయం, డబ్బు, శ్రమ ఆదా చేసుకుని వ్యవసాయంలో ముందడుగు వేస్తున్నారు. అలాగే తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో ఎరువుల ఆదా చేసుకుని చక్కటి పనితనం కలిగి రైతుకు చేదోడు వాదోడుగా నిలిచే యంత్ర పరికరంలో మరో ముఖ్యమైనది ఫెర్టిలైజర్ స్ప్రెడర్. దీన్ని ఎరువులు వెదజల్లే యంత్రం అని కూడా పిలుస్తారు. సాధారణంగా వరిలో నాలుగు సార్లు ఎరువులు వాడతారు. వరి వేసే ముందు దుక్కులో ఒకసారి, ఎదుగుతున్న దశలో మూడుసార్లు ఎరువులు వేస్తారు రైతులు. అయితే ఒక కూలీ రోజుకు రెండు ఎకరాలకు మించి యూరియా, డిఏపి, పొటాష్ వంటి ఎరువులు వెదజల్లటం లేదు. ఈ వెదజల్లే యంత్రంతో అయితే కేవలం ఇరవై నిమిషాల్లో ఎకరా పొలంలో ఎరువులు వేసుకోవచ్చు. ఈ ఎరువులు వెదజల్లే యంత్ర పరికరం ట్రాక్టర్ వెనుక భాగంలో అమర్చి వినియోగించడం జరుగుతుంది. ఈ పరికరంలో ఎరువులు నిల్వ పెట్టుకోవటానికి పెద్ద గరాటా ఆకారంలో ఆఫర్ ఉంటుంది. ఆరు బస్తాల ఎరువును దీనిలో నింపుకోవచ్చు. అంతేకాకుండా దాని కింది భాగంలో గుండ్రంగా ఉండే చక్రం ఉంటుంది. దీని సాయంతో ఎరువులు వెదజల్లబడతాయి. ఎరువులు వేసే పరిమాణం కూడా నియంత్రించడానికి వాలు ఉంటుంది. శాస్త్రవేత్తల సిఫారసుల మేరకు వరిలో నాలుగు ఎకరాలకు నాలుగు బస్తాలు డిఏపి, ఒక బస్తా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ దుక్కిలో చల్లటం రైతులు చేస్తారు. ఈ యంత్ర పరికరంతో ఎకరా పొలంలో కేవలం ఇరవై నిమిషాల్లో దుమ్ము చేసిన పొలంలో ఎరువులు వెదజల్లుకోవచ్చు. ఫెర్టిలైజర్స్ స్ప్రెడర్ కమతాల సైజుని బట్టి తక్కువలో తక్కువ ఒక రోజుకు ఇరవై ఎకరాల వరకు ఎరువులు వేసుకోవచ్చు. చిన్న ట్రాక్టర్ అంటే ఇరవై ఐదు హెచ్పి సామర్థ్యం కలిగిన వాటికి అమర్చి ఉపయోగించుకోవచ్చు. కొత్తగా అందుబాటులోకి వచ్చిన రబ్బర్ చక్రాలు ట్రాక్టర్కు అమర్చుకుంటే వరి ఎదిగే నలభై ఐదు రోజుల సమయం వరకు ఫెర్టిలైజర్ స్ప్రెడర్తో ఎరువులు వేసుకోవచ్చు. రకరకాల కంపెనీల నుంచి ఈ పరికరం అందుబాటులో ఉంది. దీని ఖరీదు ముప్పై వేల నుంచి యాభై వేల వరకు ఉంటుందని శాస్త్రవేత్త చెప్తున్నారు. ఈ పరికరం రైతులకు వరమని, దీనిలో ఉపయోగించిన సాంకేతిక పరిజ్ఞానం ద్వారా పొలమంతా సమాన పరిమాణంలో ఎరువులు వెదజల్లటం జరుగుతుందని farmer ప్రొడ్యూసర్ కంపెనీలు, అగ్రి క్లినిక్లు కొని రైతులు ఉపయోగించుకునేలా చేస్తే సమయం, శ్రమ, డబ్బు ఆదాతో పాటు దిగుబడులు పెరిగి రైతులకు ఉపయోగం జరుగుతుందని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు.